ఒక స్కెచ్ అనేది వేస్తున్నారు అనేది అనిపిస్తా ఉంది. కానీ దీన్ని ఎదుర్కోవాలి, ఎందుకంటే అందరూ ప్రార్థన చేయాలి. షాలేం రాజు గారు అన్న మాట ఏంటంటే బజారు మనుషులు అన్నాడు. దీంట్లో మనుషుల్లో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, ట్రాన్స్జెండర్లు కూడా ఉంటారు. మరి అనేక మతాల వాళ్ళు ఉంటారు, అనేక జాతుల వాళ్ళు ఉంటారు. మనుషులు అన్న మాట పదంలో కేవలం వీళ్ళు స్త్రీలు అనేసి ఆ ప్రాపగాండ ఏదైతే మీదెత్తుకుని కావాలంటే రాదంతం చేస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం. మరి ట్రాన్స్జెండర్స్ కూడా మల్లెపూలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే మగవాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో పూలు అనేది పెట్టుకుంటూ ఉంటారు. మరి స్త్రీలైన వారు క్రైస్తవ స్త్రీలు కాదు, హిందూ స్త్రీలు కాదు, మరి ఏ మత స్త్రీ అయినా భారతదేశంలో పూలు పెట్టుకోవడం అనేది ఆనవాయితీ. కానీ ఎవరో ఓన్ చేసుకోలేదు, కానీ వీళ్ళు ఓన్ చేసుకుని అది మమ్మల్ని అన్నారని కావాలని రాధాంతం చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి మీరు ఇలాగా అనేక
సార్ ఇది ఒక్క నిమిషం బ్రదర్ 1 మినిట్. ఇది పెద్ద రాజకీయ డ్రామా, ఇది రాజకీయ డ్రామా.
అవును,
ఈ డ్రామా నాడి మీకు అర్థం కావట్లేదు. ఇక్కడ షాలేం రాజు గారినే అని అన్నారని మీరు అనుకుంటున్నారు. షాలేం రాజు గారిని మధ్యకి తీసుకొచ్చి యావత్ క్రైస్తవ్యాన్ని కూడా నిందించాలనే డిబేట్స్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకొని వెళ్తున్నారు.
ఎగ్జాక్ట్లీ
మీకు అర్థమైందో లేదో. షాలేం రాజు గారు అన్న మాటల్ని చర్చిల వరకు తీసుకొచ్చాడు కరుణాకర్.
ఎగ్జాక్ట్లీ
అక్కడి నుంచి క్రైస్తవ పాస్టర్లందరూ అంటున్నాడు ఇంకొకడు, క్రైస్తవులందరూ ఇలాగ ఉంటారని ఇంకొకడు అంటున్నాడు.
అవును
అంటే దీన్ని అంతటిని కూడా యావత్ క్రైస్తవ్యానికి పులిమేసి కళాపులకం చేసేసి క్రైస్తవ్యాన్ని అంతటిని బూచీగా చూపించేసి ఇక్కడంతా ఈ మత కల్లోలం సృష్టించి ఇక్కడ ఒక గొప్ప రాజకీయ ఎత్తుగడ అనేది జరుగుతున్నట్టుగా మనందరికీ తెలుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా క్రైస్తవ
అవును.
సో
సమాజమా ఆలోచించండి.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని, లైవ్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వీక్షకులందరికీ నేను ఒక విషయం చెప్పబోతున్నాను. ఆ విషయ పరిజ్ఞానం దేని, అసలు ఎలాంటి విషయ పరిజ్ఞానము లేని అజ్ఞాని అయిన ఆ ఒక డొల్లతనం కలిగిన ఒక జాన్ పాల్ అనేవాడు, జాన్ పాల్ గాడు ఒక వీడియో పెట్టాడు. ఏం పెట్టాడంటే, షాలేం రాజు అన్న గారు ఇకనన్నా బయటకు వచ్చి యావత్ హైందవ సమాజానికి క్షమాపణ చెప్పాలంట. అరే నీకేం విషయ పరిజ్ఞానం ఉందనరా నువ్వు మాట్లాడుతున్నావు? డబ్బా మొహం ఒకటేసుకొని. తెలియనప్పుడు గమ్మునుండు, తెలియనప్పుడు గమ్మునుండు. ఇది ఒక పొలిటికల్ స్ట్రాటజీ. ఇది ఆ విషయ పరిజ్ఞానం లేకుండా నోటికొచ్చింది వాకబాక. జాన్ పాల్, మీ ఆరోగ్యానికే మంచిది అది.
వీడికి మీకు ఒకటి చెప్పాం బ్రదర్, మీకు అర్థం కావట్లేదు. వీడు కోవర్ట్ గా పనిచేస్తున్నాడు బ్రదర్ మతోన్మాదులకి. నేనైతే అది కన్ఫర్మ్ చేసుకున్నాను. వీడు కోవర్ట్ గా పనిచేస్తున్నాడు. వీడికి బైబిల్ పరిజ్ఞానం లేదు, ఏం జరుగుతుందో తెలియదు, రేపు పొద్దున క్రైస్తవ్యంకి ఏమవుతుందో తెలియదు. ఒరే పిచ్చోడా, ఈ రోజు శాలేం గారితో సమాపణ చెప్పించి రేపు పొద్దున మన మీదకి అది నెట్టి నీ వరకు వస్తుంది, నీకు తెలియదేమో అది. నేను సేఫ్ జోన్ లో ఉన్నాను, నన్ను ఎవడు ఏమనుకోవట్లేదు. చుట్టూ క్రైస్తవ్యం చుట్టూ ఉచ్చేస్తున్నారు వాళ్ళు, క్రైస్తవ సేవకుల చుట్టూ ఉచ్చేస్తున్నారు. అర్థమైందా? ఫోన్ కాల్ మొదలుకొని ఇలాంటివి ఏది దొరికినా టీవీ మీడియా ఒక్కటైపోతున్నారు, వీళ్ళ యొక్క సోషల్ మీడియా ఒక్కటైపోతున్నారు, ఈ యొక్క సంఘాలన్నీ కలిసిపోతున్నాయి, ఈ స్త్రీలందరూ కలిసిపోతున్నారు. ఒక్క ఇష్యూ చిన్న గొడవను పట్టుకొని లాగి లాగి దీన్ని ఎంతవరకు తీసుకెళ్లారంటే దీన్ని పెద్ద రాజకీయం చేసి క్రైస్తవ్యం మీదే నిందించాలని, క్రైస్తవుల్నే దొంగలుగా చూపించాలని అనుకుంటున్నారు రా సన్నాసి. నీకు అర్థం కావట్లేదు అది.
అర్థమైందా? కొంచెమైనా కొంచెం జ్ఞానం రావాలా.
నిందలేసి పడదామని చూస్తున్నారు బ్రదర్ వాళ్ళు.
ఈడికి తల తెలీదు, తోక తెలీదు, ఏం తెలీదు, నోరు మాత్రం వేసుకొని పడుతుంటాడు.
సరే, ఇలాంటి వాళ్ళందరినీ కూడా నేనేమంటానంటే క్రైస్తవ ప్రపంచం ఆలోచించండి, ఆలోచించండి, కొంచెం కొంచెం అవేర్నెస్. మనకి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆలోచించండి. ఎందుకు మేము అరుచుకొని గీ పెట్టి లైవ్లోకి మళ్ళీ వచ్చి చాలా కాలం ఇలాంటి దౌర్భాగ్యాలు ఉన్నారు కాబట్టి 3 నెలల వరకు మేము ఆపేసాం కార్యక్రమాలు. ఎందుకు ఇంకా సోషల్ మీడియాలోకి రాకపోతే మంచిది, వీళ్ళందరూ కూడా గలిబిలి చేస్తున్నారు. కానీ దేవుడు మరలా అవకాశం ఇచ్చాడు, మేము ముందుకు రావడం జరిగింది. దీన్ని కంటిన్యూ చేయమని మీరు కోరుతున్నారు కనుక ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము అనుకుంటున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి బ్రదర్.
తప్పకుండా మా కోసం ప్రార్థన చేయండి. మేము ఎన్నో మా కోసం ప్రార్థన చేయండి.
ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి.
మీ అందరి సహాయ సహకారాలు మాకు ఉండాలి. మేము ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి.
చేయాలి.
ఈ యొక్క నేనేమంటానంటే ఈ యొక్క మతోన్మాదులే కాదండి, మతోన్మాదులే మనకు వ్యతిరేకం అనుకుంటే క్రైస్తవ్యం ఇలాంటి కలుపు మొక్కలు కూడా ఉన్నాయి, వీటిని కూడా ఏర్పారేయాల.
కలుపు మొక్కలు. అవును అవును,
ఇవి కూడా చాలా ప్రమాదకరం ముందుకి క్రైస్తవ్యానికి. వాటి విషయంలో కూడా మేము కార్యాచరణ తప్పకుండా చేస్తాం.
గురుగుల కన్నా భయంకరం.
Brother conclude, one word conclude చేస్తే ఇంకా చాలా మంది.